Praise the Lord. Telugu Bible Family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో యోసేపు జీవితం నుండి 15 ప్రశ్నలు మిమ్మల్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి 5 సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ రోజు బైబిల్ క్విజ్ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, యోసేపు తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి దావీదు. Your time starts now. And the correct answer is option C యాకోబు. క్వశ్చన్ నెంబర్ 2, యోసేపు తల్లి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ హాగరు, ఆప్షన్ బి రాహేలు, ఆప్షన్ సి లేయా, ఆప్షన్ డి రిబ్కా. Your time starts now. And the correct answer is option B రాహేలు. క్వశ్చన్ నెంబర్ 3, యోసేపు సహోదరులు ఎంతమంది? ఆప్షన్ ఏ తొమ్మిది మంది, ఆప్షన్ బి 10 మంది, ఆప్షన్ సి 11 మంది, ఆప్షన్ డి 12 మంది. Your time starts now. And the correct answer is option C 11 మంది. క్వశ్చన్ నెంబర్ 4, వీరిలో యోసేపు తమ్ముడు ఎవరు? ఆప్షన్ ఏ బెన్యామీను, ఆప్షన్ బి దాను, ఆప్షన్ సి ఆషేరు, option D Naphtali. Your time starts now. And the correct answer is option A బెన్యామీను. క్వశ్చన్ నెంబర్ 5, యోసేపు భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఎలీషబా, ఆప్షన్ బి ఆసెనతు, ఆప్షన్ సి తామారు, ఆప్షన్ డి జెరెషు. Your time starts now. And the correct answer is option B ఆసెనతు. Question number 6, యోసేపు ఎన్ని ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను? ఆప్షన్ ఏ 11, ఆప్షన్ బి 16, ఆప్షన్ సి 21, ఆప్షన్ డి 32. Your time starts now. And the correct answer is option A 11. Question number 7, యోసేపు అనే పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దుఃఖపుత్రుడు, ఆప్షన్ బి దేవుని నివాసం, ఆప్షన్ సి ఫలించెడి కొమ్మ, ఆప్షన్ డి ఎర్రని వాడు. Your time starts now. And the correct answer is option C ఫలించెడి కొమ్మ. క్వశ్చన్ నెంబర్ 8, యోసేపును తన సహోదరులు ఎన్ని తులాలకు అమ్మివేశారు? ఆప్షన్ ఏ 12, ఆప్షన్ బి 18, ఆప్షన్ సి 20, ఆప్షన్ డి 30. Your time starts now.
And the correct answer is option C 20. Question number 9. యోసేపు కుమారులు ఎవరు? ఆప్షన్ ఏ హోప్ని ఫినేహాసు, ఆప్షన్ బి మహ్లోను కిల్యోను, ఆప్షన్ సి మనష్షే ఎఫ్రాయిము, ఆప్షన్ డి నాదాబు అబీహు. Your time starts now. And the correct answer is option C Manasseh Ephraim. Question number 10. యోసేపు సహోదరులు తమ తండ్రి మందను మేపడానికి ఎక్కడికి వెళ్లారు? ఆప్షన్ ఏ షెకెము, ఆప్షన్ బి హారాను, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి నజరేతు. Your time starts now. And the correct answer is option A Shechem. Question number 11. యోసేపు సహోదరి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రోదే, ఆప్షన్ బి దీనా, ఆప్షన్ సి లేయా, ఆప్షన్ డి రిబ్కా. Your time starts now. And the correct answer is option B Dinah. Question number 12. ఫరో యోసేపునకు పెట్టిన మరొక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అబీమెలెకు, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి జప్నత్ పనేహు, ఆప్షన్ డి బెల్తెషజరు. Your time starts now. And the correct answer is option C Zaphnath Paaneah. Question number 13. యోసేపు తన సహోదరులను ఎన్ని రోజులు జైల్లో ఉంచాడు? ఆప్షన్ ఏ 2 రోజులు, ఆప్షన్ బి 3 రోజులు, ఆప్షన్ సి 4 రోజులు, ఆప్షన్ డి 5 రోజులు. Your time starts now. And the correct answer is option B 3 రోజులు. క్వశ్చన్ నెంబర్ 14. యోసేపును బట్టి దేవుడు ఎవరి ఇంటిని ఆశీర్వదించాడు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి పోతీఫరు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option C Potiphar. Question number 15. యోసేపు ఎన్ని సంవత్సరములు జీవించాడు? ఆప్షన్ ఏ 75 సంవత్సరములు, ఆప్షన్ బి 110 సంవత్సరములు, ఆప్షన్ సి 126 సంవత్సరములు, ఆప్షన్ డి 135 సంవత్సరములు. Your time starts now. And the correct answer is option B 110 సంవత్సరములు. చూసారు కదండి, ఈరోజు ఈ వీడియో వచ్చేసి, ఈ వీడియోలో యోసేపు జీవితం నుండి కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగడం జరిగింది. అలాగే మరి ఒక రోజు మరి ఒక వ్యక్తి జీవితం నుండి కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Praise the Lord.